मांंजलि टेंशन इट वाज रेव्यूड इन द मीटिंग देन द फाइनल डिसीजन विल बी कन्वेड इन दिस मीटिंग रेडी सर रेडी सर सर मोबाइल वोटर आप लाइन कराव सर सर रेडी सर एक सर एक कट करा सर सर एक बार कट कराला చిన్న ఖర్చు సార్ వాకర్స్ ఇంటర్నేషనల్ ఈ అవార్డు బహుకరిస్తుంది సార్ ఒక్కసారి చూడాలి రెడీ సార్ ఒక్కసారి ఇక్కడ చూడాలి సార్ సార్ ఇక్కడ చూడాలి సార్ పిఏపీ కేసుకుమార్ గారు జరిగిన పిలుక్కో మాట్లాడేవాళ్ళని ఎవరిని కూడా స్పేస్ చేయండి నేను పర్సనల్గా మాట్లాడుకుని విషయాను ఒక క్యాబినెట్ అంటే నేను గౌండ్లో రావడం జరిగింది అది పర్సనల్గా ఏమిటి అనేది అది బులెటన్ లో కూడా అంతే ఉంటుంది కొద్దిగా ఎక్కువ తక్కువ ఉండొచ్చు మూడు గ్రబుల్ తర్వాత మీరు పంపించవచ్చు ఐఎమ్ మీటింగ్